వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు తన ఎంబీబీఎస్ అయిపోయిన తర్వాత పులివెందులలో ఎక్కడైతే రూపాయి డాక్టర్గా పనిచేశారో, రూపాయి డాక్టర్ అని పేరు తెచ్చుకున్నారో రాజారెడ్డి ఆసుపత్రిలో, ఆ రూపాయి డాక్టర్ ఆసుపత్రి ఇప్పుడు అత్యాధునిక సౌకర్యాలతో పులివెందులో ఒక పెద్ద ఆసుపత్రిగా, అక్కడ ఎల్వి ప్రసాద్ కంటి ఆసుపత్రి రాజారెడ్డి ఫౌండేషన్ సహకారంతో ఫుల్గా ఆధునీకరింపబడింది. ఆ చుట్టుపక్కల జిల్లాలో ఎక్కడా లేని విధంగా చాలా తక్కువ ఖర్చుతోటి అక్కడ వైద్య సదుపాయాలు అయితే అందబోతూ ఉన్నాయి. ఆ మేరకు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజే అది ప్రజలకు అంకితం చేశారు. చాలా బ్రహ్మాండంగా ఉంది ఆసుపత్రి, చాలా అత్యాధునిక సౌకర్యాలు అక్కడ కల్పించబడ్డాయి. యాక్చువల్గా ఆ ప్రాంత ప్రజలకు వైద్య సదుపాయాలు అందించడంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి కూడా చాలామంది, అంటే తనే ఇనిషియేట్ చేశారు. తర్వాత భారతమ్మ గారి వాళ్ళ నాన్నగారు కూడా డాక్టరే, అక్కడ తనది ఆసుపత్రి. మొత్తం మీద ఈ వైద్య సేవల్లో వాళ్ళు దశాబ్దాల కాలం నుంచి ఉన్నారు. సరే, జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని మరింత ముందుకు తీసుకెళ్తూ అత్యాధునిక సదుపాయాలతోటి అదంతా రెడీ అయింది. ఈరోజు ఆయన స్టార్ట్ చేశారు. పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని స్టార్ట్ చేసి ప్రారంభించే కానీ వెళ్తూ పోతే ప్రజలకు అంకితం చేసే కానీ ఏం జనం, ఏం జనం, ఆ జనాలకు అసలైన పండుగ వైబ్స్ ఇక్కడే కనిపించాయి. జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఒక ఏమంటారు మాజీ ముఖ్యమంత్రిగా కనిపించట్లే అక్కడ జనాలకు. వాళ్ళకైతే ఆయన్నే ముఖ్యమంత్రిగా వాళ్ళు భావిస్తూ ఉన్నట్లుంది, అంతగానం జనం ఎగబడ్డారు అని. విపరీతమైన జనం, ఆయన ఎక్కడికి వెళ్ళినా జనం వస్తారు. ఇక పులివెందుల్లో ఏమీ కొత్తగా చెప్పక్కర్లేదు కదా. నిన్న వెళ్ళినా ఈ రోజైనా ఇప్పుడు ఎప్పుడు చూసినా ఆయన ఎప్పుడు అడుగు పెట్టినా జనాల తాకిడి అయితే, జనాల తాకిడి కాదు, అదొక జన సునామీ లాగానే ఉంటుంది. సో మొత్తం మీద ఈ రోజుతో పులివెందుల జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన అయితే ముగియబోతూ ఉంది.